హాయ్, హలో, నమస్తే. Welcome to అమ్మాయి కబుర్లు. నేను మీ లాస్య. మరింకెందుకు ఆలస్యం, కబుర్లు మొదలు పెట్టేద్దామా? చిన్నప్పుడు పేరెంట్స్ అందరికీ కథల రూపంలో, కవితల రూపంలో పిల్లలకి మంచి బుద్ధులు నేర్పిస్తారు. అలాగే ఈరోజు నాకు చిన్నప్పుడు మా అమ్మ నాన్న నేర్పించిన ఒక పోయం లాంటి కథ గుర్తొస్తుంది, వింటారా? అమ్మాయి రావమ్మ అట్లపిండి రుబ్బమ్మ, అమ్మానే రాలేను ఆరోగ్యంగా లేను. అమ్మాయి రావమ్మ అట్ల పిండి తేవమ్మ, అమ్మానే రాలేను ఆరోగ్యంగా లేను. అమ్మాయి రావమ్మ అట్ల పెనం తేవమ్మ, అమ్మానే రాలేను ఆరోగ్యంగా లేను. అమ్మాయి రావమ్మ అట్లు పోయగ రావమ్మ, అమ్మానే రాలేను ఆరోగ్యంగా లేను. అమ్మాయి రావమ్మ అట్లు తినగ రావమ్మ, అమ్మానే వస్తున్నా ఆరోగ్యంగానే ఉన్నా. అమ్మ దొంగ దొరికావే, పని దొంగ వయ్యావే, తినడానికి తయ్యారే, కష్టపడకపోతేను కడుపు ఎట్ల నిండేను, చిన్న చీమ సైతము చేయును శ్రమ నిరతము. తప్పైపోయిందమ్మా తప్పక చేస్తానమ్మా, బద్ధకమే వదిలెదను బుద్ధిగానే మెదిలెదను, అట్లయితేనే ముద్దు అట్లన్నీ నీకిద్దు, సోమరితనమికవద్దు శ్రమకే విలువ ఇలకద్దు. ఇలా ఒక చిన్న పోయంలో చిన్న కథ ద్వారా సోమరితనం ఉండొద్దు, సోమరితనం మంచిది కాదు అని చెప్పిన ఆ కథ నాకు ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా గుర్తుంది. ఇలా మీకు చిన్నప్పుడు కథలు గుర్తున్నాయా? మీ ఎక్స్పీరియన్సెస్ని కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. మరిన్ని కబుర్లతో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఎంఎస్ క్రానికల్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.